సో తెలంగాణ రాష్ట్ర సర్కార్ అంటే కాంగ్రెస్ సర్కార్ మొన్న అధికారం చేపట్టినప్పటి నుంచి అధికారం ముందు నుంచి కూడా ఒక నాలుగైదు అంశాలు గట్టిగా వినబడుతున్నాయి. మీ అందరికీ తెలిస్తే ఇందిరమ్మ ఇండ్లు, indiramma Atmiya Bharosa and ration కార్డులు, రుణమాఫీ, ఇవి ఇట్లాంటి అంశాలు బాగా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చినాయి, రేషన్ కార్డులు. సో అయితే ఇక్కడ ఆత్మీయ భరోసా అమలు ఎప్పుడు అనే వార్త చూస్తున్నాం. సో indiramma atmiya bharosa ఇస్తా అన్నారు. ఉపాధి హామీ పనులకు పోయిన వాళ్ళు మినిమం డెబ్బై రోజులు వంద రోజులు పనిచేసి ఉండాలి, డెబ్బై రోజులు సమ్ ఎన్ని రోజులు పనిచేసి ఉండాలని చెప్పేసి ఏదో నిబంధన పెట్టారు. ఆ తర్వాత ఈసారి అంటే ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నటువంటి ఉపాధి హామీ పనులలో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తారు కూలీలంతా కూడా. సో అలా దాంట్లో రకరకాల సమస్యలు మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాం. అయితే మూడు నెలలుగా ముందుకు సాగని పథకం రాష్ట్రంలో ఇంకా నాలుగు లక్షల మంది అర్హులు. ఈ స్కీమ్ అమలుకు రెండు వందల తొంభై కోట్లు అవసరం, నిధుల కొరత వల్లే ముందుకు సాగడం లేదా అనేది ఒక చర్చ నడుస్తుంది. సో ఇక్కడ చాలా వరకు ఉన్న సమస్య ఏంటంటే ముందుగానే ఇచ్చి ఉంటేనేమో చాలా మంది అప్పటికే ఈ డెబ్బై రోజుల పని దినాలు వాళ్ళు ఏదైతే ఆ పెట్టిరో ఆ నిబంధనకు తగ్గట్టు ఎక్కువ మంది పని చేయాలి. అప్పుడు ఆ డెబ్బై రోజులు ఇద్దరు పడుతున్నాయా? సో దాదాపు డెబ్బై రోజుల పని దినాలు సమ్ ఎంతో పెట్టిరు కదా, అంతా కూడా పని చేయని వాళ్ళు చాలా మంది ఉండే అప్పటికే. సో అప్పుడు ఇచ్చుంటే ఒకటి ఒక ఫేజ్ అన్న అయిపోయేది. సో ఇప్పుడు లేట్ కావడంతో ఈసారి చాలా మంది ఉపాధి హామీ పనులలో పార్టిసిపేట్ చేసారు. ఇక్కడ నాలుగైదు రకాల సమస్యలు ఉన్నాయని చెప్పినాం మనం. సో ఆ ఒక తల్లిదండ్రులు ఉన్నారు, వీళ్ళ పేరు మీద ఒక ఇరవై ఎకరాలు ఉంది అండ్ గుంట భూమి లేకుండా, మొత్తమే భూమి లేకుండా ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళని వీళ్ళని ఎకరా తీసుకుందామని చెప్పి ప్రభుత్వం చూసింది. వాళ్ళనే కౌలు రైతుగా కౌంట్ చేసే ప్రయత్నం అయితే చేసింది. కాకపోతే ఇక్కడ తల్లిదండ్రులకు ఇరవై ఎకరాలు ఉంది, కొడుకు పేరు మీద గుంట భూమి లేదు, కానీ తద్వారా వారసుడు ఈయననే కాబట్టి ఆయన భూమి వచ్చే అవకాశం ఉంది కదా, మరి ఆయన కూడా రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు అర్హుడేనా అని చెప్పేసి కూడా చర్చ జరిగింది. సో ఇది మళ్ళీ ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పినా, మళ్ళీ మళ్ళీ సేమ్ మీకు అదే రిపీట్ అవుతుంది వార్త. ముందుగా అసలు ఈ ఆత్మీయ భరోసా అమలు ఎప్పుడు అనే వార్తనే చూద్దాం. మూడు నెలలుగా ముందుకు సాగని పథకం రాష్ట్రంలో ఇంకా నాలుగు లక్షల మంది అర్హులట. ఈ స్కీమ్ అమలుకు రెండు వందల తొంభై కోట్ల అవసరం, నిధుల కొరత వల్లే ముందుకు సాగడం లేదా. ఆత్మీయ భరోసా కోసం అర్హులు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా అని ఆందోళన చెందుతున్నారు. పథకం ప్రారంభించి మూడు నెలలు దాటినా ఇప్పటి వరకు పూర్తిస్థాయిలో అమలు చేయకపోవడం అనుమానాలకు తావిస్తోంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎనభై మూడు వేల మంది విద్యార్థుల లబ్ధిదారులకి ఆత్మీయ భరోసా ఇచ్చారు. ఇంకా నాలుగు లక్షల పైగా అర్హులకు ఇవ్వాల్సి ఉన్నది. మూడో విడత ఎప్పటి నుంచి ఇస్తారో ప్రభుత్వం క్లారిటీ ఇస్తే భరోసా కల్పించినట్లు అవుతుంది. ప్రతి మండలంలో ఒక గ్రామ ఎంపిక. సో ఎనభై మూడు వేల మందికి ఇచ్చినట్టు ఇప్పటికే నాలుగు లక్షలకు పైగా అర్హులకు ఇవ్వాల్సి ఉంది. నాలుగు లక్షల మందికి ఇవ్వాలి, దానికే ఎనభై మూడు వేల అంటే ఒక పూర్తి ఒక లక్ష మందికి కూడా ఇవ్వాలి. ఇంకా మూడు లక్షల పైచిలకు మందికి అయ్యాల్సిన అవసరం ఉంది. ప్రతి మండలంలో గ్రామాన్ని ఎంపిక చేశారు. పథకాన్ని ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున ప్రభుత్వం ప్రారంభించింది. ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి ఆ గ్రామంలో ఉపాధి హామీ కూలీలకు మొదటి విడతగా ఆరు వేల రూపాయల చెక్కును అందజేశారు. గ్రామ సభలు నిర్వహించి కూలీల ఖాతాల్లో నిధులను ప్రభుత్వం జమ చేసింది. డి డిబిటి పద్ధతిలో ఉపాధి కూలీల ఖాతాల్లోకి నేరుగా indiramma atmiya bharosa నిధులను జమ చేస్తుంది. మొత్తం పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై మందికి తొలి విడతగా చెక్కులను పంపిణీ చేశారు. ఆ తర్వాత రాష్ట్రంలో ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ కోడ్ కారణంగా పథకానికి అడ్డంకిగా మారడంతో పథకాన్ని నిలిపేశారు. అయితే కోడ్ లేని ఉమ్మ కోమ్లేని ఉమ్మడి కోడ్ లేని ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన రెండో రెండో విడత లబ్ధిదారులకు అందజేశారు. అరవై ఆరు వేల రెండు వందల నలభై మంది లబ్ధిదారులకు ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు అందజేశారు. మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలోని మహబూబ్ నగర్ లో తొమ్మిది వేల ముప్పై ఐదు, నాగర్ కర్నూలులో తొమ్మిది వేల ఒక వంద ముప్పై ఏడు, నారాయణపేటలో మూడు వందల మూడు వేల ఐదు వందల నలభై ఒకటి, వనపర్తిలో ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు, జోగులాంబ గద్వాల్లో తొమ్మిది తొంభై ఒక వంద మందికి అందజేయగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని మేడ్చల్లో ఆరు వందల ఇరవై ఒక్క మందికి, రంగారెడ్డి జిల్లాలో వెయ్యి పదివేల యాభై మందికి, వికారాబాద్లో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఒక్క మందికి లబ్ధిదారులకు indiramma atmiya bharosa అందజేశారు. మరి మిగతా జిల్లాల పరిస్థితి ఏంది? ఉమ్మడి మెదకు, కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్ ఎమ్మెల్సీ కోడ్ ఉండే ఓకే, అది అయిపోయింది, ఎత్తేసి ఎన్ని రోజులు అవుతుంది. మరి ఆ రైతులకు మిగతా జిల్లాల రైతులకు రెండో విడత కూడా వస్తున్నాయట. మరి ఈ జిల్లాల రైతులకు ఇంతవరకు మొదటి విడత కూడా రాలేదు indiramma atmiya bharosa. ఇందులో ఎస్సీలకు ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై మందికి, ఎస్టీలకు పదివేల ఏడు వందల రెండు, బీసీలకు నలభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది, మైనార్టీలకు రెండు వేల ఎనిమిది వందల పదహారు, ఇతరులకు రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక మందికి ఆత్మీయ భరోసా అందజేశారు. దీంట్లో కులాల ముచ్చటం తీసుకొచ్చారు. ఏం మరి మూడు నెలలు గడిచిన ఈ పథకాన్ని ప్రారంభించి ఇప్పటికే మూడు నెలలు కావస్తుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు కావడం కాకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇంకా పథకానికి ఎంత నాలుగు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది కూలీలను అర్హులుగా ఎంపిక చేశారు. ఆల్రెడీ వాళ్ళు అర్హులుగా ఎంపిక చేసినటువంటి లెక్కనే ఇది, కొత్త లెక్క కాదు. ఎంత? నాలుగు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది కూలీలను అర్హులుగా ఎంపిక చేస్తే ఎనభై మూడు వేల మందికి మాత్రమే ఇచ్చిర్రు. వీరికి భరోసా పథకం అమలు చేయాలంటే రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల అవసరం ఉంది. అర్థమైందా? ఈ లక్ష పైచిలుకున్న వాళ్ళకి ఆత్మీయ భరోసా ఇవ్వాలంటే రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు అవసరం ఉంది. ఇటు రైతు భరోసా సరిపోతలేవు, ఇటు రైతు ఇక ఇక బీమా సంగతి మనకు దేవుడేరు, కానీ రైతు భరోసాకు సరిపోతలేవు, రేషన్ కార్డులు, ఇట్లా రకరకాల ఇందిరమ్మ ఇండ్లు అన్నిటికీ మరి పైసలు ఎట్లా చేస్తారో ఏం కథనో. సో దీనికి సంబంధించి టోకెన్లు, చెక్కులు కూడా జనరేట్ అయ్యాయని అధికారులు చెప్తున్నప్పటికీ ప్రక్రియ ముందుకు సాగలేదు. అధికారికంగా ప్రభుత్వం ప్రకటన సైతం చేయడం లేదు. ప్రభుత్వం అర్హులందరికీ పథకం అందజేస్తామని ఇప్పటికే ప్రకటించింది. కానీ నెలలు గడుస్తున్న పథకం ముందుకు సాగకపోవడంతో అసలు ఇస్తారా లేదా అనేది పలు అనుమానాలకు తావిస్తుంది. అడ్డంకిగా మారిన నిధులు, ఈ మెయిన్ గా మన తెలంగాణ రాష్ట్రానికి అడ్డంకిగా ఏముందంటే నిధులే.
ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవడంతోనే పథకం ముందుకు సాగడం లేదని ప్రచారం జరుగుతోంది. ఇతర అవసరాలకు నిధులు నిలిపి అయినా సరే ఆత్మీయ భరోసా పథకాన్ని కొనసాగించాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కూడా అయిన తర్వాత వెంటనే మిగిలిన ఉమ్మడి జిల్లాలు నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మహబూబాబాద్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాలకు భరోసా నిధులను విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ నెలలు గడుస్తున్న పథకంపై ప్రకటన చేయకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. సో indiramma atmiya bharosa రాక ఇన్ని జిల్లాలలో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇక విపక్షాలకు ప్రచార అస్త్రంగా మారింది ఈ indiramma atmiya bharosa. మరి మనమే చర్చలు పెట్టేది కాకుండా ఈ పథకాలు చర్చలు పెడితే ఆడ ప్రతిపక్షాలు మాట్లాడుతూనే ఉంటాయి. ఇక విపక్షాలకు ప్రచార అస్త్రంగా ఆత్మీయ భరోసా పథకం విపక్షాలకు ప్రచార అస్త్రంగా మారుతోంది. ఆర్భాటంగా పథకాన్ని ప్రారంభించి కొంతమందికే ఇచ్చి ఇతరులకు మొండి చేయి చూపుతున్నదని బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం విమర్శలు ఎక్కుపెట్టింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇదే ప్రధాన అస్త్రంగా చేసుకోవాలని భావిస్తున్నాయి. లబ్ధి పొందే ప్రయత్నం కూడా చేస్తున్నాయి. సందర్భం ఏదైనా విపక్షాల విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. వాటికి చెక్ పెట్టాలంటే ప్రభుత్వం లబ్ధిదారులందరికీ తొలి విడతగా ఆరు వేలు అందజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక సీతక్క చొరవతో చూపితేనే, ఇక సీతక్క ఎట్లా చొరవ చూపెట్టాలని ఒకసారి చూద్దాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు సీతక్క. indiramma atmiya bharosa పథకం ఆమె శాఖ పరిధిలోకి వస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలకే వర్తింపజేస్తుండడం ఏటా పన్నెండు వేల రూపాయలు అందజేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇంకా రాష్ట్రంలో నాలుగు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది అర్హులు ఉన్నారు. వీరందరికీ తొలి విడతగా ఆరు వేల రూపాయలు అందజేయాల్సిన అవసరం ఉంది. సూ సీతక్క చొరవ తీసుకుంటేనే పథకం ముందుకు పోయే పరిస్థితి లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది సర్వత్రా చర్చనీయాంశమైంది. సో ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా అక్కడ ఉండాలి కదా దుడ్డు. సో రాష్ట్ర ఖజానాలో పైసలు ఏమైనా ఉంటారేమో సీతక్క కానీ ఇంకో మంత్రి కానీ ఇంకో మంత్రి కానీ నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళు నిర్ణయం తీసుకునే పరిస్థితులు ఉంటే ఎందుకు తీసుకోరు? ఇప్పుడు ఆ పథకాలు ఏమైనా ఆగిపోతున్నాయి అంటే ప్రభుత్వానికి వ్యతిరేక ఎట్లాగో ఆ వైఫల్యంగా లెక్క కడతారు, ప్రతిపక్షాలు విమర్శలు చేస్తే అనే ప్రభుత్వానికి తెలియదా? తిడతారని తెలిసినాక కూడా ఆపుతుందా? ఆపది. ఉంటే ఖచ్చితంగా ఇచ్చేదే. సో అక్కడ అసలు ముచ్చట అసలు లేనట్టుంది. అందుకే ఇక సీతక్క ఏం చేస్తుంది, ఎవరు ఏం చేస్తారు? మొత్తంగా indiramma atmiya bharosa అమలు ఎప్పుడు అనే ప్రశ్న మరి ప్రశ్నగానే మిగిలిపోతుందా? మరి త్వరలోనే ఏమైనా ఇస్తారా చూద్దాం. సో ఇస్తే దాని గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.